సింగరేణిని రాజకీయ ప్రయోగశాలగా మార్చారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. గతంలో బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ విధ్వంసం చేస్తున్నాయని ఫైర్ అయ్యారు. నైనీ కోలి విషయంలో కేంద్ర సహకారం అందిస్తుంది అన్నారు. బీఆర్ఎస్ హయాంలోనూ అనేక అక్రమాలు జరిగాయని ఆరోపించారు. ఆ రోజు కొందరు వ్యక్తులకు లాభంగా చేకూరేలా వ్యవహరించారని అన్నారు. ఇక సింగరేణి అక్రమాలపైన సిబిఐ దర్యాప్తు జరగాలన్నారు. రాష్ట్రం ముందుకొస్తే కేంద్రం పరిశీలిస్తుంది అన్నారు. సింగరేణి మైనింగ్కు ముందుకు వస్తే చేయలేమని ప్రైవేటుకు కట్టబెట్టారన్నారు. సంస్థని బెదిరించి లేఖ రాయించారు. వివాదంలోకి తనను కూడా లాగుతున్నారన్నారు.
సింగరేణి తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముక లాంటిది. సుమారు 8 జిల్లాలకు పైగా విస్తరించినటువంటి సింగరేణి తెలంగాణ ఆర్థిక వ్యవస్థలో, తెలంగాణ అభివృద్ధిలో కూడా కీలక పాత్ర పోషించింది. సుమారు 136 సంవత్సరాల చరిత్ర మనకు స్వాతంత్రం ముందు నుంచే ఈ యొక్క సింగరేణి బొగ్గుగని ప్రారంభమైంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ సింగరేణిని విధ్వంసం చేస్తా ఉన్నాయి. ఎంతసేపు తమ అవినీతి అక్రమాలకు సింగరేణి ఒక బంగారు బాతుగా వాడుకుంటూ మరి సింగరేణి కార్మికుల యొక్క రక్తాన్ని, సింగరేణి కార్మికుల యొక్క చెమటను దోచుకుంటున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవిచేస్తా ఉన్నాను. ఏ రోజు కూడా బోర్డులో చర్చించారు, బోర్డులో చర్యలు తీసుకోవాలి. చివరకు కేంద్ర ప్రభుత్వ పరిస్థితి ఏంటంటే డీసీఎం నోట్ పెట్టాల్సినటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు సిబిఐ దర్యాప్తు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తే, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తే తప్పకుండా ఈ విషయంలో కేంద్రం పరిశీలిస్తుందన్న విషయాన్ని ఈ సందర్భంగా ముగిస్తుంది. ఈరోజు పరిస్థితి ఏ రకంగా ఉంది? మంత్రుల మధ్య జరిగినటువంటి దోపిడీ వాటాల సందర్భంగానే ఈరోజు మరొకసారి ఈ అంశం తెరపైకి వచ్చిందన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం.